పవన్ కళ్యాణ్ సంచాలక్గా చేసిన సంజన సుమన్ గారు ఆడిన ఆ బాక్సెస్ గేమ్ ఉంది కదా, దాని గురించి పవన్ కళ్యాణ్ ఇచ్చిన డెసిషన్ బాగానే ఉంది, కానీ ఇచ్చిన ఎక్స్ప్లెనేషనే బాలేదని నాగార్జున గారు అన్నారు. కానీ నాకైతే నాగార్జున గారు ఇచ్చిన కన్క్లూజన్ కూడా నచ్చలేదు. ఆ గేమ్కి ఎవరితో తలపడాలో సంజన గారే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ గేమ్ ప్రకారము హైట్ తక్కువగా ఉన్న సుమన్ గారిని కరెక్ట్గానే సంజన గారు సెలెక్ట్ చేసుకున్నారు. ఇద్దరి హైట్ ప్రకారం చూస్తే సంజన గారే హైట్ ఎక్కువగా ఉన్నారు కాబట్టి ఈజీగా మనం గెస్ చేయగలం ఏమని, సంజన గారే గెలుస్తారు అని. అక్కడున్న హౌస్ మేట్స్ అందరూ కూడా అలాగే అనుకున్నారు. అందుకే సుమన్ గారిని ఎంకరేజ్ చేయటానికి పవన్ కళ్యాణ్ బాక్సెస్ అన్ని స్ట్రైట్ గా ఉండాల్సిన అవసరం లేదు, జిగ్జాగ్ గా వంకర టింకరగా ఉన్నా పర్వాలేదు అన్నాడు. అంటే అర్థం ఏంటి, బజర్ అయ్యేటప్పటికి ఎవరు ఎక్కువగా బాక్సెస్ పెడతారో వాళ్ళది స్ట్రైట్ గా లేకపోయినా వంకర టింకరగా ఉన్నా కూడా వాళ్ళు గెలిచినట్టే అని పవన్ కళ్యాణ్ అభిప్రాయం. బజర్ మోగే వరకు వాళ్ళకి బాక్సెస్ పెట్టుకునే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ వేసిన వాళ్ళే గెలుస్తారు అన్నది గేమ్ కానే కాదు. సుమన్ గారు నాలుగో బాక్స్ పెడుతున్నప్పుడే సంజన గారు ఐదో బాక్స్ పెట్టేశారు. ఆమె ఉద్దేశం ప్రకారము ఆయన ఐదో బాక్స్ పెట్టలేరని, కానీ సుమన్ గారు ఐదో బాక్స్ కూడా పెట్టేశారు. అప్పుడు సంజన గారు కొంచెం రిస్క్ తీసుకుని అతనికన్నా ఒక బాక్స్ ఎక్కువగా ఉంటేనే గెలుస్తాను కదా అని ఇంకొక బాక్స్ ఆరో బాక్స్ కూడా పెట్టేశారు. అప్పుడు సుమన్ గారు కూడా ధైర్యం చేసి ఆరో బాక్స్ పెట్టారు. బజర్ అయ్యేటప్పటికి ఇద్దరు ఈక్వల్ గా ఆరారు బాక్సులు పెట్టేశారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ డిసిషన్ తీసుకోవాలి. అతను ఏం చెప్పాడు, ఇద్దరు సేమ్ గా పెట్టారు కాబట్టి నేను స్ట్రైట్ గా ఎవరు పెట్టారో వాళ్ళే విన్నర్ గా ప్రకటిస్తాను అన్నాడు, ప్రకటించాడు. అక్కడ తనూజ దివ్యాలు వంకర టింకర్గా పెట్టినా పర్వాలేదు అన్నావు కదా అని ఆర్గ్యూ చేశారు. సుమన్ గారేమో నేనే కదా ముందు పెట్టాను అన్నారు. అలా టాస్క్ లో ఆ విధంగా ఆర్గ్యుమెంట్ జరిగింది. ఇక వీకెండ్ లో కళ్యాణ్ ని అడిగినప్పుడు నేను వంకర టింకరగా ఉన్నా పర్వాలేదు అన్నాను, కానీ నేను గేమ్ అయిపోయేటప్పటికీ ఏ రూల్ ని కన్సిడర్ చేస్తానో నాకే తెలియదు అని చెప్పాడు. అదేంటి, సంచాలకు కండిషన్స్ అనేవి ముందే చెప్పాలి కదా. పవన్ కళ్యాణ్ ఇలా చెప్పి ఉంటే బాగుండేది. సార్, నేను గేమ్ కి ముందు వంకర టింకరగా ఉన్నా పర్వాలేదు కన్సిడర్ చేస్తాను అని చెప్పాను. ఒకవేళ సుమన్ గారు ఏడవ బాక్స్ కూడా పెట్టి ఉంటే అప్పుడు వంకర టింకరగా ఉన్నా కూడా సుమన్ గారిని విన్నర్ గా ప్రకటించేవాడిని. కానీ ఇక్కడ ఇద్దరివి ఈక్వల్ గా ఉండడం వల్ల నేను పర్ఫెక్షన్ ని ఆధారంగా చేసుకుని సంజన గారు విన్ అయినట్టుగా ప్రకటించాను అని చెప్పాల్సి ఉండే. అప్పుడు అది గుడ్ ఎక్స్ప్లెనేషన్ అయి ఉండేది. కానీ నాగార్జున గారు ఇచ్చిన కన్క్లూజన్ ఏంటి, సంజన గారు ముందుగా బాక్స్ పెట్టారు కాబట్టి సంజన విన్నర్ అంటారేంటి? ఇక్కడ టాస్క్ ఎవరు ముందు పెడితే అన్నది కాదు కదా, బజర్ అయ్యేటప్పటికి ఎవరు ఎక్కువ పెడితే అన్నది కదా టాస్క్. మరి నాగార్జున గారు చెప్పింది కూడా తప్పే కదా. మరి మీరేమంటారు?